ఇది NH65 Mumbai highway, మన సంగారెడ్డి టు హైదరాబాద్ వెళ్ళే రోడ్ ఇది. 200 ఫీట్ రోడ్ ఇది. 200 ఫీట్ రోడ్కి మనకు సబ్ రోడ్ ఇది. 100 ఫీట్ రోడ్ ఇది. 100 ఫీట్ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ NH65 Mumbai highway నుంచి జస్ట్ మనకు ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇది 100 ఫీట్ రోడ్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్కి మనకు 2 ఏకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు ఇది 2 ఏకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 2 CR per acre అంటున్నారు. మన నాలా కన్వర్జేషన్ కూడా అయిపోయింది. అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కిందకి కన్వర్ట్ చేసిరు. మొత్తం ప్రికాస్ట్ వాల్ ఉంది, ఒక రూమ్ ఉంది, మన బోర్ ఉంది, గేట్ ఫెన్సింగ్ ఉంది, మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. లోపల వెళ్ళడానికి రావడానికి మనకు ఒక రోడ్ కూడా వేసుకున్నారు. ఈ రకంగా మనకు ప్రికాస్ట్ వాల్ వేసి ఉన్నది. మొత్తము 7 ఫీట్ హైట్లో ఉంటుంది ప్రికాస్ట్ వాల్. ఇది మనకు 2 CR per acre చెప్తున్నారు. 2 ఏకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. అర్జెంట్ సేల్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు. ఫార్మ్ హౌస్ పర్పస్, ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు. ఈజీగా మనకు నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అయి ఉంది కాబట్టి, నాలా కన్వర్షన్ అయిపోయింది ఉంది కాబట్టి, అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కన్వర్సేషన్ చేసింది ఉంది కాబట్టి డైరెక్ట్ మన వెంచర్ కూడా ప్లాటింగ్ చేసుకోవచ్చు. మన వాస్తు ప్రకారం ఉంది. మన ఈస్ట్ ఫేస్ ఉంటుంది. మనకు అక్కడ చూస్తుంటే మన ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది మనకు. ఇంకోటి ఏంటంటే ఇది గేట్ ఫెన్సింగ్ ప్రికాస్ట్ వాల్ వేసింది ఉంది అంతా. మన లోపల మనకి ఏంటంటే pure red soil area, clear scope direct farmer. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ షేర్ చేయండి.